రేషన్ అప్డేట్ కొత్త నెల ప్రారంభమవుతోంది. డిసెంబర్ నెలకు గాను రేషన్లో భారీ మార్పులు కూడా ప్రకటించింది ప్రభుత్వం. రేషన్ కార్డుదారులకు కొత్త రూల్స్ వచ్చాయి. న్యూ రేషన్ అప్డేట్స్ ఇకపై ఇవి కూడా రేషన్ కార్డులో ఇవ్వబోతున్నారు. రేషన్ కార్డుదారులందరూ తప్పనిసరిగా తెలుసుకోవాలి. ప్రభుత్వాల ప్రజల నుంచి ప్రజల గురించి ఆలోచిస్తూ మహాత్మా గాంధీ చెప్పింది కూడా అదే. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు అది దేశంలో అత్యంత పేదలకు రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి ఉపయోగపడుతుందో లేదో సూచించాలి. అటువంటి విధంగా రేషన్ కార్డు ఉండే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతున్నప్పుడు అలాంటి నిర్ణయాలు మరికొన్ని తీసుకోవాలి. అదే దిశగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ కార్డుదారులను పేదలను ఉద్దేశిస్తూ ఊహించని శుభవార్తను తీసుకున్నారండి. మీరు చూసుకోండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్లో రాగులను ఇవ్వాలని ఎప్పటి నుంచో అనుకుంటుంది. కానీ అది ఆచరణలోకి రావట్లేదు. గతేడాది గట్టిగా ట్రై చేసి కుదరలేదు. ఈసారి మాత్రం పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కూడా గట్టిగా పట్టుబడ్డారు. ఎలాగైనా సరే రేషన్లో రాగులు ఇచ్చి తీరాల్సిందే అన్నట్లు ఓ భారీ ప్లాన్ అమలు చేస్తున్నారు. ఫలితంగా ఆంధ్రప్రదేశ్లో రేషన్ లబ్ధిదారులందరికీ డిసెంబర్ నుంచి రేషన్లో రాగులు పొందగలరు. రాగులు ఆరోగ్యానికి చాలా మంచివి కాబట్టి వాటిని పేదలు తప్పక పొంది తీరాల్సిందే. ఇదివరకు ఏపీ ప్రభుత్వం రాగులను రాయలసీమ ప్రాంతానికి ఇస్తే ఎలా ఉంటుందని ఆలోచించింది. ఎందుకంటే రాయలసీమ ప్రజలు రాగులను ఎక్కువగా ఉపయోగిస్తారు. రాగి సంగటి వరల్డ్ ఫేమస్, రాగి జావా ఎంతో ఆరోగ్యకరం కూడా. అందుకే వారు రాగులను బాగా వాడుతుంటారు. పైగా రాగులు సీమ జిల్లాల్లో ఎక్కువగా సాగవుతాయి. ఇది కూడా ఎక్కువ వినియోగానికి కారణంగా ఉంది. అయితే ఏపీ ప్రభుత్వం తాజాగా ఏపీ అంతటా అన్ని రేషన్ షాపుల్లో డిసెంబర్ నుంచి రాగులు ఇవ్వాలని నిర్ణయించింది. డిసెంబర్ రేషన్ సరుకుల పంపిణీ ఆల్రెడీ మొదలైంది. మరో ఇరవై నాలుగు గంటలలో దివ్యాంగులు, సీనియర్ సిటిజన్లు ఇళ్లకే వచ్చి రేషన్ పంపిణీ చేయబోతున్నట్లు అప్డేట్ వచ్చింది. నవంబర్ ఇరవై ఐదు నుంచి పంపిణీ కూడా కొన్ని ప్రాంతాల్లో జరుగుతుందని చెప్తున్నారండి. ఈసారి ఇళ్లకు రేషన్ సరుకులు పంపకముందే బియ్యం కావాలా లేదా రాగులు కావాలా అని అడిగి ఎవరు ఏది కావాలంటే వాటినే సప్లై చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఏం చెప్పిందంటే ప్రతి లబ్ధిదారులు కూడా నెలకు ఐదు కేజీల బియ్యం ఇస్తారు కదా, ఈసారి బియ్యం బదులుగా మూడు కేజీలు రాగులు తీసుకోండి అంటున్నారు ప్రభుత్వం వారు. నిజానికి ఈ సంవత్సరం ఆగస్టులో ఈ పంపిణీకి ప్రభుత్వం రెడీ అయింది. కానీ రాగుల దిగుబడి సరిపోలేదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ రాగులను సిద్ధం చేసుకుని డిసెంబర్ నుంచి ఇవ్వబోతున్నట్టు కూడా చెప్తూ ఉందండి. కొంతమందికి బియ్యం రాగులు రెండు కావాలి అంటే అలా కూడా తీసుకోవచ్చు. ఒక కేజీ రాగులు తీసుకొని మిగతా లెక్క ప్రకారం ఎన్ని బియ్యం వస్తే అన్ని తీసుకోవచ్చు. అంటే రాగుల ధర ఎక్కువ కాబట్టి కేజీ రాగులతో పాటు నాలుగు కేజీల బియ్యం ఇవ్వరు, కొంత తక్కువ ఇస్తారు.
కొంతమంది రెండు కేజీలు రాగులు కావాలి అనుకుంటే అలా కూడా తీసుకోవచ్చు. మిగతావి కొద్దిగా బియ్యం ఇస్తారు. ఈసారి మరో ప్రత్యేకత కూడా ఉంది. మరో ప్రత్యేకత ఏంటంటే బియ్యము రాగులతో పాటు పంచదార కూడా ఇవ్వబోతున్నారు. అయితే కొంతమంది కందిపప్పు కావాలని అంటున్నారు. కానీ ఏపీలో కందిపప్పు పంట సాగు తక్కువగా ఉంది, దిగుబడి ఎక్కువగా లేదు. అందువల్ల ప్రభుత్వం కందిపప్పును రేషన్లో ఇవ్వలేకపోతుంది. బయటి మార్కెట్లో కందిపప్పు ధర ఎక్కువగా ఉండడంతో పేదలు రేషన్లో అది కూడా ఇవ్వాలని కూడా కోరుకుంటున్నారు. గత వైసీపీ ప్రభుత్వం అప్పుడప్పుడు రేషన్లో కందిపప్పు ఇచ్చేది. అయితే ఇది క్వాలిటీ తక్కువగా ఉండేది. దాన్ని ఉడికించడానికి కూడా ఎక్కువ టైం పడుతూ ఉండేది. కనీసం అలాంటిదైనా ఇవ్వాలని ప్రజలు కోరుతున్నారు. నిజానికి కూటమి ప్రభుత్వం ఈ సంవత్సరం జనవరిలో కొంతమందికి రేషన్లో కందిపప్పు అరవై ఏడు రూపాయలకి ఇచ్చింది. అది కొంత మెరుగైన క్వాలిటీ కూడా ఉంది. కానీ ఫిబ్రవరి నుంచి ఇవ్వడం కూడా మానేసింది. అప్పటి నుంచి ప్రజలు కందిపప్పు ఇవ్వచ్చుగా అని చెప్పేసి పదే పదే అడుగుతూ ఉన్నారు. రేషన్ డీలర్లు లేదా ఇక ప్రభుత్వం వారు కూడా దీన్ని స్పందిస్తూ త్వరలో ఇవ్వబోతున్నామని కూడా చెప్తూ వస్తున్నారు. డాక్టర్ల ప్రకారం అన్నం కంటే రాగులు చాలా మంచివని, ఎందుకంటే అన్నం తిన్న తర్వాత త్వరగా రక్తంలో కలిసిపోతుంది కాబట్టి అందువల్ల రక్తంలోకి త్వరగా గ్లూకోజ్ చేరుకుంటుందని, అందువల్ల ఈ యొక్క ఇన్సులిన్ త్వరగా ఉత్పత్తి అవ్వాల్సి ఉంటుంది కాబట్టి అది అందరికీ అయ్యే పని కాదు. కొంతమందికి సరిపడా ఇన్సులిన్ ఉత్పత్తి కాదు, దాంతో వారికి టైప్ టూ డయాబెటీస్ కూడా వస్తూ ఉంటుంది. అందుకే అన్నం వాడకం తగ్గించాలని డాక్టర్లు కూడా చెప్తూ వస్తున్నారండి. కానీ వేల ఏళ్ళుగా అన్నమే తింటున్నందువల్ల ప్రజలు దాన్ని మానలేకపోతూ ఉన్నారు. రాగులు అత్యంత పోషక ధాన్యాల్లో ఒకటి. వీటిలో కాల్షియం అధికంగా ఉంటే వంద గ్రాములకు మూడు వందల నలభై నాలుగు మిల్లీమీటర్లు ఉంటుంది. ఇది ఎముకలు, దంతాలు బలంగా ఉండేందుకోసం ఎంతో ఉపయోగపడుతుంటుంది. ఇనుము కూడా ఎక్కువగా ఉండడం వల్ల రక్తహీనత నివారణలో కూడా సహాయపడుతుంది. రాగుల్లో ఫైబర్ పుష్కలంగా ఉండడం వల్ల జీర్ణక్రియ మెరుగవుతుంటుంది, మలబద్ధకం తగ్గుతుంది. ఇది లోగ్లైసెమిక్ ఇండెక్స్ ఆహారం కాబట్టి ఈ యొక్క డయాబెటీస్ ఉన్నవారికి రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రిస్తుంది. పాలిఫినాల్స్, యాంటీ ఆక్సిడెంట్స్తో ఉండడంతో పాటుగా గుండె జబ్బులు, క్యాన్సర్ రిస్క్ కూడా తగ్గుతూ ఉంటుంది. గ్లూటెన్ ఫ్రీ కావడంతో సెలియాన్ వ్యాధి కూడా ఉన్నవారు సురక్షితంగా తినవచ్చు. బరువు తగ్గించాలనుకునేవారు రాగులతో ఫైబర్ కడుపు నిండుగా ఉన్న ఫీల్ అవుతుంది కాబట్టి రాగులు తప్పనిసరిగా తీసుకోండి. బరువు పెరగకుండా ఉంటుంది. మొత్తంగా రాగి ఆరోగ్యానికి అద్భుతమైన సూపర్ ఫుడ్ కాబట్టి మరి రేషన్లో తప్పకుండా తీసుకోవాలి అని చెప్తున్నారు.